హాయ్ అండి, welcome back to Pradeep cutees channel. నేను మీ హేమలత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంక ఈ vlog వచ్చేసి రధసప్తమి రోజు vlog అనమాట. ఏంటి రధసప్తమి అయిపోయి ఇన్ని రోజులు అయిపోయింది ఇప్పుడే ఆడుతుంది ఏంటి అనుకుంటున్నారా? ఏం చేస్తాను చెప్పండి, అస్సలు ఖాళీ లేదు, ఫుల్ బిజీగా ఉన్నాను. అందుకే కొంచెం వీడియో పెట్టడం అయితే కుదరలేదు. ఆల్రెడీ ఫోర్ డేస్ అయితే పెట్టలేదు, మిస్ చేసాను కొంచెం బిజీగా ఉండడం వల్ల. అందుకే కొంచెం అడ్జస్ట్ అయిపోండి. ఇంక ఈ వ్లాగ్లో అయితే మేము సింపుల్గా ఇంట్లో రధసప్తమి ఎలా చేసుకున్నామో మీరు కూడా చూసేయండి. ఎవ్రీ ఇయర్ ఇలానే చేస్తాం. పిల్లలు ఉంటే ఇంకా కొంచెం హడవుడిగా ఉన్నాం, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు కదా, అందుకని చెప్పేసి అక్క నేను ఇలా సింపుల్గా చేసుకున్నాం ఇంట్లో. మార్నింగ్ పూజ ఉందని చెప్పేసి నేనైతే రా నైటే గిన్నెలు అవి క్లీన్ చేసి పెట్టాను. మార్నింగ్ లెగ్గానే ఇంకా దేవుడి పూజ అయితే చేసాం ఫస్ట్. ఆ తర్వాత వచ్చేసి టీ అయితే పెట్టాను. టీ పెట్టేశాక అక్క ఓ పక్క పిల్లలకి క్యారేజ్ అయితే వండుతున్నారు. క్యారేజ్ ఓ పక్క అవుతుంటే నేను టిఫిన్ చేసాను. పిల్లల్ని కూడా లేపేసి వాళ్ళని స్నానాలకు పంపించాను. పిల్లలు ఫ్రెష్ అయిపోయి వచ్చాక దేవుడికి అయితే దండం పెట్టించాను. రోజు దండం పెడతారు సూర్యనారాయణమూర్తికి ఇద్దరునా. ఇంకా ఇద్దరికి టిఫిన్ పెట్టేశాక వాళ్ళ క్యారేజీలు అవి కట్టేసి వాళ్ళు పంపించేసేప్పటికి ఎనిమిది అయితే అయిపోయింది. ఇంకా వాళ్ళు పంపించాం కదా, మేమైతే దేవుడికి రెడీ చేసుకుంటున్నాం. మరి అలా ఉండగా అయితే ఏం చేయలేం కదా దేవుడి దగ్గర అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోగానే మొత్తం దేవుడికి అన్నీ రెడీ చేసుకున్నాము. అక్క అయితే పరమాన్నం వండేసారు. మేడ అయితే నైటే క్లీన్ చేస్తారు అక్క అయితే, ఎందుకంటే ఎర్లీ మార్నింగే చేయలేం కదా అని చెప్పేసి నైటే మొత్తం మేడ అంతా క్లీన్ చేసి నీట్గా ముగ్గులు అవి వేసుకొని కిందకు వచ్చేసారు. మార్నింగ్ లేచినప్పుడు నీట్గా ఉంది చూడండి సూర్యనారాయణమూర్తి. ఇంకా ఈ రోజు నుంచి మనకి ఎండలు పెరిగిపోతాయి కదా, రధసప్తమి వచ్చిందంటే చాలు మనకి ఒక్క స్టార్ట్ అయిపోద్ది. పూజ చేయడం కోసం అని చెప్పేసి ఏటేటి కావాలో అన్నీ మేడ మీదకి అయితే పట్టుకెళ్ళిపోయారు అక్క. నేను ఇంకా కిందనే ఉన్నాను, చిన్న చిన్న పనులు ఉన్నాయని చెప్పేసి కింద నుండి పని చేసుకుంటే అక్క అయితే పైకి వెళ్ళి మొత్తం అంతా దేవుడికి రెడీ చేస్తున్నారు. చిక్కుడు రథం చేస్తాం కదా దేవుడికి, ఆ చిక్కుడు రథం అయితే చేస్తున్నారు. ఇంకొచ్చేసి మీకు చూపించాను కదా వెండివి సూర్యనారాయణమూర్తి చక్రాలు అని చెప్పేసి, అవైతే వేస్తాం మేము ఎప్పుడునా దేవుడికి, అక్కోటి నేనోటినా. అవి మనం దేవుడికి పెట్టేసి మనం వేసుకుంటే మెడలో చాలా మంచిది అనమాట. అందుకని చెప్పేసి ఎవ్రీ ఇయర్ వేసుకుంటాం అవి. ఎవరికైనా ఒంట్లో అది బాగాలేకపోయినా అవి వేసుకుంటే కొంచెం తగ్గుతాయని చిన్న నమ్మకం అనమాట. అందుకే కంపల్సరీ ఎప్పుడు మిస్ అవ్వకుండా వేసుకుంటాము. వేసుకుంటే ఏం అవ్వదు, మంచిదే. నెక్స్ట్ వచ్చేసి మనం సూర్యనారాయణమూర్తికి ఎప్పుడు ఫోటో పెట్టి పూజ చేయకూడదు, ఎందుకంటే మనకి దేవుడు డైరెక్ట్గానే కనిపిస్తారు కదా ఈ దేవుడు అయితే. అందుకని చెప్పేసి ఎప్పుడు ఫోటో పెట్టి అయితే పూజ చేయకూడదు. ఇలా డైరెక్ట్గా సూర్యుడు కనిపిస్తాడు కాబట్టి మనం డైరెక్ట్గా పూజ చేసుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే సూర్యనారాయణమూర్తికి ఎప్పుడు కళ్ళు మూసి అయితే దండం పెట్టకూడదు, ఎప్పుడు దండం పెట్టినా కళ్ళు తెరిచే దండం పెట్టాలి. ఇంకా దేవుడికి ఏంటంటే తెచ్చారంటే రేగిపళ్ళు, జిల్లేడు పువ్వులు, పువ్వులు, చిక్కుడాకులు అనమాట. చిక్కుడాకులు కూడా తెచ్చారు. పువ్వులు ఇంకా కావాలని చెప్పేసి మా మేడ మీద పువ్వులు ఉంటాయి కదా, పువ్వులన్నీ తెంపుకొని వచ్చాము. పువ్వులన్నీ తెంపుకొని వచ్చి ఇంకా దేవుణ్ణి అయితే పీట వేసి మొత్తం రెడీ చేసాము. ఫస్ట్ మనం వినాయకుడిని కదా తయారు చేస్తాం ఎప్పుడైనా, వినాయకుడిని అయితే తయారు చేశారు అక్క.
కిందన పరమాన్నం వండేశారు కదా, పరమాన్నం ప్రసాదం అయితే పెట్టేశారు. ఇంకా అరటిపళ్ళు కూడా చెరుకు తాంబూలం పెట్టాము అక్క నేను. దేవుడికి మొత్తం అన్నీ రెడీ చేశారు కదా అక్క. ఇంకా దీపం అయితే పెట్టేసాము, అక్కో దీపం నేను దీపము. ఆ తర్వాత అయితే దోశల్లో కొంచెం నీళ్ళు తీసుకొని దానిలోనే రేగిపళ్ళు, చెరుకు ముక్కలు, చిల్లర డబ్బులు, చిక్కుడాకులు తీసుకొని సూర్యనారాయణ మూర్తికి మూడు సార్లు ప్రదక్షిణలు అయితే చేసి దోశల్లో పెట్టాం కదా, వాటిని అయితే దేవుడికి సమర్పించాము. ఇంకా మాతో పాటే మా అక్క వాళ్ళ అక్క కూడా వచ్చారు, తను కూడా పూజ చేశారు, అయిపోయింది. ఇంక ఈ రధసప్తమి మేము చేసుకుంటాం కదా, స్వీటీ అయితే మా వెనకాలే ఉంటుంది అనమాట ఎప్పుడునా. ఎప్పుడు చేసుకున్నా పైన మాతో అలా కూర్చొని దేవుడి దగ్గరే తిరుగుతారు అలా చుట్టూ మాతోని. ఇంక ఈ సంవత్సరానికి పూజ అయితే ఇలా అయిపోయింది, ఏ ఆటంకం లేకుండా. కానీ పిల్లలు ఉంటే బాగుండు, మరి స్కూల్కి వెళ్ళిపోయారు కదా, అవ్వలేదు. సో చూసారు కదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.